ఈ బుట్టాయిగూడెం కన్నాపురం మంచిగా పట్టుసీమ వెళ్ళేదారి.
గట్టిగా చెప్పు. ఆరు నేను.
బుట్టాయిగూడెం కన్నాపురం మీదుగా పట్టుసీమ వెళ్ళేదారి.
మీరు పట్టుసీమ కూడా చూస్తారనమాట నాతో పాటు. మలుపులు చూడండి ఎలా ఉన్నాయో, ఏజెన్సీ ఏరియా. సొరంగం లాగా ఉంది. ఇటు నుంచి చూస్తే సొరంగంలాగా ఉంది కదా, అడవిలోకి వెళ్తున్నట్టుంది. పెద్ద ఊరుగానే ఉంది.
దొండపూడి పెద్దే.
దొండపూడి, పట్టుసీమ వెళ్ళే దారిలో దొండపూడి అంట. బుట్టాయిగూడెం, కన్నాపురం, దొండపూడి.
చూడరా ఎంత ఉంది ఇంకా.
ఊరు పెద్దగానే ఉంది అడవి మీద మంచిగా.
దారి మెండి బస్సు ఇటు.
దొండపాడు ఊరు బాగానే ఉంది.
దొండపాడు.
పట్టు సిమ్ అదేనా?
కోడి పందాలు.
పట్టుసీమ అని చెప్పి.
పట్టు సిమ్ కోడి పందాలు అండి. కోడి పందాలు, కోడి పందాలు అయితే బాగా జరుగుతున్నాయి. పట్టు సీమ ఇక్కడ చూడు, అద్దాలు ఎట్లా కట్టారు. టెంపుల్ అయి ఉంటది. సంక్రాంతి అంటేనే కోడి పందాలు, సంక్రాంతి అంటేనే కోడి పందాలు.
పోలవరం.
తాళ్లపూడి.
పట్టిసీమ.
పట్టిసీమ వేరు.
ఓ, ఈ హైవేకి వచ్చారు. NH NH అంటుంది ఈడు.
మరి
అది గుడి అదిగో.
ఓ, అదేం గుడి?
లంక చుట్టలే.
పక్కకు పెట్టాడు ఇతను.
నేను చూసి భయపడి పక్కకు పెట్టాడు.
వెళ్దామా?
వెళ్దాం మరి, వెళ్ళిపోతే ఇంత దూరం వచ్చి.
అందరు వచ్చారు, వాటర్ బాటిల్ దగ్గర పెట్టు.
అది నీడ కింద పెడతారు. ఆగరా నువ్వు ఒకడు, నన్ను చంపబోకురా.
ట్యాంక్ బండ్ పెట్టాలి ఇంకా నేను.
చెప్పులు.
వేసుకెళ్ళొచ్చు.
పడవ ఎక్కటానికైతే వెళ్తున్నారండి. నేనైతే వెళ్ళడం లేదు, మా అమ్మగారు ఒక్కళ్ళే ఉన్నారని వెళ్ళట్లేదు. ఈసారి నేను వెళ్తాను. ఒకళ్ళు మా అమ్మగారి దగ్గర ఉండాలి, ఒకళ్ళేమో ఇట్లా వెళ్ళాలన్నమాట. సో ఎందుకు? ఆ?
కూర్చోవచ్చు, నించోవచ్చు, ఏముందిలే కానీ పైకి కాదు. ఇటు తిరగండి రా. ఏ పవన్ ఇటు తిరుగు. బాబాయ్
అయిపోయింది.
ఇది చెప్పండి, ఇది పట్టిసీమ పోలవరం దగ్గర.
పట్టిసీమ పోలవరం దగ్గరలో శివాలయం కూడా ఉంది ఇక్కడ.
అదేంటి అలా వేసుకున్నాను?
ఎండ పడుతున్నాయి. హాయ్, పట్టిసీమ పడవలో ఉన్నాం మేము. మీరు కూడా ఎంజాయ్ చేయండి బాబాయ్.
మీరు కూడా ఎంజాయ్ చేయండి.
పైకి పైకి
చూడు బాబాయ్,
ఇటు చూడమని నువ్వే చెప్తే ఇక్కడ ఏమైంది పాప?
అటు బాగుంది.
అదే
మన ఫోన్
స్లోగా ఒక 2 నిమిషాలు అంతే, అటు ఇటు.
అక్కడ శివాలయం కనపడుతుంది కదా, అక్కడ శివాలయం దగ్గరికి అండి పడవలో వెళ్తాం అనమాట. పట్టిసీమ ఫస్ట్ టైం వచ్చాము పట్టిసీమ. చెప్పండి మీరే. గోదావరి దాటాక శివాలయానికి,
మళ్ళీ గోదావరి మధ్యలో శివాలయం, శివాలయం.
గోదావరి మధ్యలో శివాలయం ఉంది. మళ్ళీ శివాలయానికి అటుపక్క గోదావరి ఉంది. ఇక్కడ జానకి రాముడు మూవీ తీశారు, సినిమా తీశారు, నా గొంతు శృతిలో అనే సాంగ్, నాగార్జున మూవీ అన్నమాట. కానికేసారా?
కాలభైరవ టెంపుల్ అండి ఇది.
అయ్యప్ప సౌందర్య శ్రీశైలం
కేశవ స్వామి అంట.
ఇమిటేటింగ్ అంటే. హలో.
రాజా కొచ్చలగూడ జగ్గి గారు.
అది చూడు పైన ఎట్లా రాశారు. ఫోన్ చేయి.
ఓకే సూపర్. ఓకే సరే బాయ్ బాయ్.
మా పాపని మీరు చూడు పాప మంచిగా అయిపోయిందండి. పట్టుసీమ దగ్గర నుంచి మళ్ళీ పట్టుసీమ దగ్గర నుంచి వెళ్తున్నాము. అయిపోయింది, మళ్ళీ బోట్ ఎక్కుతామన్నమాట. వెళ్ళిపోతున్నాం ఇంకా గుడి దగ్గర నుంచి. చూసుకున్నాం, మంచిగా దర్శనం అయింది. బాబాయ్ బాగా దర్శనం అయిందా? సూపర్గా దర్శనం అయింది. ఇగోండి చూడండి, మొత్తం వ్యూ చూడండి. ఇంకా వెళ్ళిపోతున్నాం ఇంకా.
నడు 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 నడు. ఓ సూపర్. మీరు ఎటు నుంచి వస్తున్నారు?
ఆహా. ఆహా. నడుస్తున్నాం ఇసుకలో, చెప్పులు చేతులు పట్టుకున్నాం.
ముందు బోట్ అందుకోవాలి అంకుల్.
Uncle crazy. Return అయిపోయామండి, అందరం వెళ్ళిపోతున్నాం. బోటులో షికారు బోటులో.
ఓ రైట్ రైట్ ఓకే.
దగ్గరకు వచ్చేసాం.
చెన్నై బెంగళూరు అక్కడ మధ్య రోడ్ కనెక్ట్
ఏ రాదు కదా వీడియో.
దాని మధ్య పడుతుంది.
ఎక్కడికి? మా వారైతే అనుకోకుండా పట్టుసీమ చూపించారండి. ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఊరు పేరు అయితే మెన్షన్ చేయను, రాజమండ్రి అయితే వెళ్తున్నాం. వాళ్ళ ఊరు అడ్రస్ అయితే చెప్పకూడదు కాబట్టి వెళ్ళాక అక్కడ బ్లాక్స్ ఇస్తాం.
అమ్మవారు కాదు, వీరభద్ర స్వామి.
thank you అండి, పట్టుసీమ చూపించారు మాకు. మా
ఇప్పుడు రాజమండ్రి పట్టదు ఓయ్.
చూడు అందులో
వెనక్కి చూపిస్తుంది బ్రో. కాదు ముందుకు.
ఎంత పెద్ద నంది చూడు గీత. అబ్బా,
ఇక్కడనే
ఇక్కడ
సందులో చూపిస్తుంది. యూటర్న్ రాజా మహేంద్రవరం అడుగు.
శ్రీ కృష్ణ చైతన్య స్నానం చేసే గట్టు అండి, గోదావరి గట్టు. స్నానాలు వస్తారు, చేయడానికి వస్తారు కదా పుష్కరాలు అనుకుంటే ఇది. నాకు కనపడలే. గోదాన క్షేత్రం అంటే.
నదురుతావా ఏంటి?